పెట్టొచ్చు, నీ ఇంట్లో పెట్టొచ్చు, నా ఇంట్లో పెట్టొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలు కూడా పెట్టొచ్చు. పోయి దానిదే ఉన్నది, ఏదైనా పెట్టొచ్చు.
అల్ల పెట్టచ్చు, ఇల్ల పెట్టచ్చు. పవర్ ఉండాలి.
పవర్లు ఉన్నాడు కాదు పోయి
పెట్టాలంటే పవర్ ఉండాలి.
అంటే పవర్ ఉండవు,
మహానాడు పెట్టుకుంటే డెవలప్మెంట్ కాదు, మహానాడు పెట్టుకున్నంత మాత్రాన ప్రజాదరణ ఉన్నట్టు కాదు.
పవర్ ఉండడం ఒకటే కాదు, ప్రజలు కూడా రావాలి కదా.
ప్రజలు వస్తారండి, పవర్లు ఉన్నోడు పిలిస్తే ఎందుకు రారు, భోజనాలు పెడతా అంటే. ఇప్పుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఒక సభ్యత్వం ఎంత
అంటే ప్రజలు రావడమే కాదు, యువకులు కూడా
అంటే ప్రజలు భోజనాలు పెడితే వస్తారంటవా?
పెట్టి చూడు, ఈడ పెట్టి రేపు చికెన్ మటన్ తెచ్చి పెట్టి ఈడ ఎంతమంది వస్తారు చూడు.
అన్న పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం పోరాడుతున్న ధీరుడిలా చూస్తుంటాం, మీరు ఎలా చూస్తున్నారు?
వామ్మో, ఇదైతే సెన్సేషనల్ హిస్టరీ మేకింగ్.
సనాతన ధర్మం అంటారు.
సనాతన ధర్మం అంటే ఫస్ట్ ఏం చెప్తుంది అంటే, సనాతన ధర్మం నీ కులం పిల్లని నువ్వు పెళ్లి చేసుకో అంటది. ఈయన ఒకసారి మరాఠీ వ్యక్తిని పెళ్లి చేసుకుంటాడు, ఇంకోసారి
ఏ అట్లా లేదు ఎక్కడ కూడా సనాతన ధర్మంలో.
ఉన్నది.
లేదా సరే మాట్లాడు తర్వాత
కులం పిల్లని కాదు కానీ హిందూ ఎవరన్నా
ఉన్నదే.
హిందువుని పెళ్లి చేసుకుంటాడు, రష్యా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
హిందూ చేసుకోండి. కులం ఉంటుందా రా స్వామి?
అసలు సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే, నువ్వు ఒక ఏమంటారు, సముద్రం దాటితే నీ మతం పోతుంది అంటది.
నాకు చెప్తావు. ఏ మతం ఉన్నా మతం.
ఏ మతం ఉన్నా పోతుంది. ఇలా సముద్రాలు దాటే పెళ్లి చేసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్.
చేసుకోవద్దు అంటారా?
నేను చేసుకోవాలంటున్నా కానీ సనాతన ధర్మం అనొద్దు అంటున్నా. సనాతన ధర్మం అంటే దానికి సంబంధించిన విలువలు నువ్వు పాటించంటున్నా. నువ్వు పాటించినప్పుడు నువ్వు పాటించకుండా పక్కనోడు నేను సనాతన ఎన్నిసార్లు ఎన్ని స్టేట్మెంట్లు అండి, నాకు కులం లేదన్నాడు, నాకు మతం లేదన్నాడు, నాకు ప్రాంతం లేదన్నాడు. ఆఖరికి వచ్చి ఈ రోజు నిన్ను సనాతన ధర్మం హిందూ నాయకులే మతాల చిచ్చు పెడుతున్నారన్న మాటలు మాట్లాడిండు. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ వచ్చి ఏమంటాడు, మీరు హిందువుల మీద దాడులు చేస్తుంటే మేమే రెస్పాండ్ కావాలన్నా, మీరు కాదా, మీరు హిందువులు కాదా అంటారు. మరి గతంలో నువ్వే మాట్లాడినావు కదా, హిందూ నాయకులే గొడవలు పెట్టించుకుంటారు, మత చిచ్చు పెడతారని నువ్వే మాట్లాడినావు కదా. ఒక మాటకు ఒక మాటకు పొంతన లేదు, దానికి ఒక సంబంధం లేని మాటలు మాట్లాడతారు పవన్ కళ్యాణ్.
అన్న ఒక ఆర్మీ సైనికుడు చనిపోతే 20 లక్షలు ఇచ్చిండు, మరి ఎందుకంటే జగన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు అంటే దాన్ని మీరు ఏం చెప్తారు ఒక అభిమానిగా?
జగన్ ఇచ్చిన 20 లక్షలు.
జగన్ కూడా ఒక 20 లక్షలు కాదు, అట్లనే కాదు. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక జవాన్ చచ్చిపోతే 25 లక్షలు ఇచ్చే స్టేచర్ కాదు. ఇప్పుడు ఆయన ఒక మంత్రి. ఈ రోజు ఆ యొక్క సైనికుడు చనిపోవడానికి కారణాలు ఏమున్నాయి? ఒక నలుగురు దుర్మార్గులు వచ్చి భారతీయుల మీద మతం పేరు అడిగి మరీ చంపినటువంటి వ్యక్తులని మీద రివెంజ్ తీర్చుకోవడానికి మన ప్రభుత్వం ఏదో ఆపరేషన్ సింధూర్ అని మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టినప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వంలో ఇండియాలో భాగస్వామ్యం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏదైతే ఈ మన యొక్క సైనికులు చనిపోయారు, అడిషనల్ గా 28 చనిపోయారు, మళ్ళీ అడిషనల్ గా మన సైనికులు చనిపోయారు. కానీ ఆ 28 మంది చనిపోయినటువంటి వ్యక్తులు ఏమైరు అని ఈయన ఎన్డీఏ కూటమిని లేకపోతే ప్రధాన మోడీ, నరేంద్ర మోదీని లేకపోతే అమిత్ షాని ప్రశ్నించాలి. ఏమైరు ఇంతవరకు ఆ నలుగురిలో ఒక్కరిని పట్టుకోలే. అంటే ఈ జవాన్ చనిపోవడానికి కారణమైనటువంటి ఆ ముష్కరులల్లో నలుగురు పట్టుకోలే. అంటే పవన్ కళ్యాణ్ రాజీనామా చేయాలన్నా, నరేంద్ర మోడీ చేయాలన్నా, అమిత్ షా చేయాలన్నా, ఎవరు చేయాలన్నా వీళ్ళే డిసైడ్ చేసుకోవాలి.
అన్న పవన్ కళ్యాణ్ చేస్తున్న సేవలు చూసి చాలా మంది భారత రత్న కూడా ఇవ్వాలని కామెంట్లు పెడుతున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
సేవలు కాదు, ఆయన భారతరత్న కాదు, భాగ్యరత్న కాదు. ఆయన ఏంటంటే ఓ కూరలో కరివేపాకు అనే ఒక ట్యాగ్ లైన్ ఇచ్చి ఆ కరివేపాకు తోటి కరివేపాకు తోటి ఆయనకు సన్మానం చేయాలి.
అందుకే 11 సీట్లు ఇచ్చినా అంటున్నారు వైఎస్ఆర్సీపీకి.
అదే ఈ గతంలో అయినా కూడా 0 సీట్లు, అన్ని సీట్లలో పోటీ చేస్తే 0 సీట్లు,
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు
రెండిట్ల పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఓడిపోయింది. మరి దానికని
గత ప్రభుత్వం బాగాలేదనే కదా ఇప్పుడు స్ట్రైక్ రేట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ కు.
ఆవిడ స్ట్రైక్ రేట్ ఇస్తే నువ్వేం చేస్తావు? నువ్వు చెప్పింది ఏంది, చేసేది ఏంది?
మహిళల మీద కామెంట్స్ చేస్తారని 9 అరెస్ట్ చేస్తారు కదా మొన్న.
అవును.
సో
గతంలో పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, ఏమన్నాడు? వాలంటీర్లు ఒంటరి మహిళలు కనపడితే చాలు, ఎవరు లేనప్పుడు ఇళ్లలో దూరి అఘాయిత్యాలు చేస్తారు, అత్యాచారం.
అలాంటి జరిగాయి కాబట్టి అన్నారు.
మళ్ళీ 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 కిరాక్ ఆర్పీ కూడా రోజు కిరాక్ ఆర్పీ కూడా రోజా కూడా పంది కొవ్వు నీ కొవ్వు కలిసి
మరి ఇప్పుడు ఏం మీకు ఎంతమందిని అరెస్ట్ చేసిరు? ఎంతమందిని అరెస్ట్ చేసిరు అంటున్నా. కిరాపి వాడు ఒకడు ఉంటాడు, వాడు కిరణ్ ఒకడు ఉంటాడు, సీమరాజు కిరణ్ అని ఒకడు ఉంటాడు, అని పేరు ఏదో.
సీమరాజు
సీమరాజా మీ పార్టీ కదా,
మా పార్టీ అదే.
మీ పార్టీ జెండాను వేసుకుంటాడు.
కిరణ్ మొన్న అరెస్ట్ అయ్యాడు మొన్న.
సరే సరే, మొన్న అరెస్ట్ అయ్యిండు. వాడు ఏం మాట్లాడిండు?
అన్న ఒక డిప్యూటీ సీఎం పట్టుకొని ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్ ఎక్కువ అని అన్నాడు. ఎంతవరకు కరెక్ట్ అన్న జగన్మోహన్ రెడ్డి?
100% కరెక్టే అంటే నేను, ఎందుకంటే నువ్వు ప్రజాదరణ లేదు, నువ్వు కరెక్ట్ డైరెక్ట్ నువ్వు పోటీ అయితే రెండింటిలో ఓడిపోయినావు అంటే నువ్వు కార్పొరేటర్ కూడా గెలవలే కదా.
కిరాక్ ఎట్లా కిరాక్ ఆర్పీ, సీమరాజా, చేబ్రోలు కిరణ్ వాళ్ళు మాట్లాడే కేసులు ఉండవా?
వీళ్ళు అంటే వీళ్ళు ఏంటంటే శుద్ధ వీళ్ళ కాదు కాదు, వీళ్ళు ఏంటంటే వీళ్ళది ఎట్లుంటది అంటే తెలుగుదేశం వాళ్ళు మనం చేస్తే సంసారం, పక్కోడు చేస్తే వ్యభిచారం. వీళ్ళు పక్కన వాళ్ళు చేస్తూనే ఉంటారు, వీళ్ళు చేసే విషయాలు చేస్తూనే ఉంటారు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటారు.
ఇచ్చేసి.
పక్కనోడు మాట్లాడితే మాత్రం దాన్ని ఏమంటారంటే, పక్కనోడు మాట్లాడితే మాత్రం అది తప్పు, బూతు లెక్క కనపడుతుంది. గతంలో వంశీ చేసినటువంటి ఆరోపణలు అయితే అందరూ పాపం మా తెలంగాణ లీడర్లు మాట్లాడుతుంటే కూడా వీళ్ళు ఘోరంగా మాట్లాడేది, మీరు స్పందించారా వంశీ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని. మరి ఈ రోజు వైఎస్ భారతి మీద కూడా అదే అనుచిత వ్యాఖ్యలు చేసింది తప్పని ఈ మీడియా ఎందుకు మాట్లాడదు?
అంటే
లేకపోతే పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడడు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డ్రగ్స్ మాఫియా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, హత్యలు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, సపోర్ట్ ఉంటున్నారు. దానికి మీరేమంటారు?
నేనేమంటున్నా అంటే ఈ రోజు పొద్దుటిలో వస్తుంటే కూడా ఎన్నో వైజాగ్ లో డ్రగ్స్ పట్టివేత లేకపోతే ఇంకేదో వస్తుంది. అంటే మీరు శుద్ధ పూసలే, మీరు ప్రపంచాన్ని ఉద్ధరించటోళ్ళే, మీరు పతితులే. మరి మీ హయాంలో ఎందుకు డ్రగ్స్ రవాణా జరుగుతుంది? దీని వెనక ఎవరున్నారు? అంటే గతంలో మనకు ఆరు పురంధేశ్వరి కొడుకు ఏదో దొరికింది, లేకపోతే షిప్ ఏదో ఉంది అన్నారు. మరి వీళ్ళున్నారా లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారా? ఎవరున్నారో పట్టుకోవాలి కదా. ఆ డ్రగ్స్ సప్లై చేసేది ఎవరు?